అండి అందరికీ. ఈరోజు మీకు మా garden ఎలా ఉండిద్ది ఏంటి అని చూపిస్తాను. Garden అనగానే పెద్దగా ఊహించుకోమాకండి, garden అయితే కాదు. సో మేము ప్లాంట్స్ ఎలా పెంచుతాం, పెంచినా యూజ్ ఉందా లేదా, మెయిన్గా యూజ్ లేనిది ఏంటి అంటే మేము ఎన్ని ఫ్రూట్స్ వెజిటేబుల్స్ వేసినా ఈ కోతులు వచ్చి తినేస్తాయి, అసలు ఉంచవన్నమాట, మొక్కలే కట్ చేసేస్తాయి. సో మీకు ఇక్కడ ఏంటంటే కనిపిస్తుంది పూల చెట్టు, గులాబీ చెట్టు. ఎన్ని పూలు పూస్తాయంటే అన్ని పూలు పూస్తాయి. దానికి అత్తయ్య ఏంటంటే చాయ్ పత్తా అండ్ నీసు కడిగిన వాటర్ వేస్తారనమాట. చాలా ఫ్లేవర్స్ వస్తాయి. మినప పొట్టు కూడా వేస్తారు. ఇది వచ్చేసి మందారం. ఈ కలర్ చాలా బాగుంటుంది. రెడ్, మమ్మీ వాళ్ళ ఇంట్లో వైట్ ఉంది, రెడ్ కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ షేడ్ అనమాట, చాలా బాగుండిద్ది. అండ్ ఇది వచ్చేసి ఇంట్లో పెట్టుకునే ప్లాంట్ అనమాట. నాకు చాలా ఇష్టం. అది కొంచెం స్టెమ్ ఇరిగిపోయిందని ఇలా బయట వేసాను, ఎంత పెద్దదైపోయిందో అది. ఇది వచ్చేసి మనీ ప్లాంట్, మనకు తెలిసింది, క్రీపర్ లాగా ఆల్మోస్ట్ మొత్తం ఇల్లంతా మందే అన్నట్టు అది పెరుగుతూ వెళ్ళిపోయింది. సో ఇది వచ్చేసి మందారం, చాలా చక్కగా మందారం పూలు వచ్చే ఉండేవి. ఒక టూ మంత్స్ నుంచి ఏమైందో ఏమో చెట్టుకి తెగులు వచ్చేసి పురుగు పట్టేసి ఎలా అయిపోయిందంటే అలా అయిపోయింది. ఇప్పుడు వరకు అది అసలు రికవర్ అవ్వలేదు. అసలు ఎన్ని పూలు ఇచ్చిద్దో, ఎందుకు ఇలా అయిపోయిందో అర్థం కావట్లేదు. మీకు ఏమైనా తెలిస్తే సొల్యూషన్ ఏంటో చెప్పండి, ఏం చేస్తే పోయిద్దని. ఇవి వచ్చేసి ఇంకా పచ్చిమిరపకాయల చెట్లు అనమాట. ఎండకి వాడిపోయి పాపం. నీళ్ళైతే అత్తయ్య డైలీ వేసిద్ది, ప్లాంట్స్కి మిస్ చేయదు. పచ్చిమిరపకాయలు ఇప్పుడిప్పుడు పూలు పడుతున్నాయి, అంటే వస్తాయి చాలా వరకు. అన్నీ ఇంటి చుట్టూ అంతా పచ్చిమిరపకాయలే. సో చూస్తున్నారా బుడ్డిది. సో దీంట్లోనే మేము ఎర్ర గోంగూర వేసాము. ఎవరైనా తిన్నారా? మేమైతే సారీ ఎర్ర తోటకూర, గోంగూర కాదు. ఇందులోనే తోటకూర ఉంది, ఎర్ర తోటకూర కూడా ఉంది. అవి పెరుగుతూ ఉంటాయి. ఇది వచ్చేసి కాకరకాయ అన్నమాట. ఎక్కడ పడితే అక్కడ అల్లుకుపోతూ ఉండిద్ది. ఇవి కూడా మనకు పచ్చిమిరపకాయల చెట్లే. అండ్ ఇందులో గోంగూర అండ్ తోటకూర, ఇంకో రకమైన తోటకూర ఒకే దాంట్లో అన్నన్ని వేసిద్ది అనమాట. ఇది వచ్చేసి తమలపాకు చెట్టు. ఇది ఎండకి ఇలా అయిపోయింది. అండ్ ఫైనల్లీ ఇవి వచ్చేసి జస్ట్ షో ప్లాంట్స్. ఇది వచ్చేసి నాకు ఎంతో ఇష్టమైన మల్లె చెట్టు అనమాట. ఎండాకాలంలోనే కదా మల్లె పూలు ఎక్కువగా వచ్చాయి, చాలా బాగా పూస్తాయండి. మూర అంటే మూర రాదు, మూరలో సగం వచ్చిద్ది అనమాట. ఇంకా చిన్న చెట్టే కానీ పూలు అంతగా పడలేదు, చిన్న చిన్నవి అవుతూ ఉంటాయి. ఇంకా దీని చుట్టూ ఉంది మిరప చెట్లే, ఇవన్నీ మిరపకాయ చెట్లే. నేను అప్పుడు షార్ట్స్లో కూడా పెట్టాను, మా తోట చూస్తారా మిరపకాయలని, ఇవే అన్నమాట. సో మాకంటూ ఏమైనా ఫ్రూట్స్ తినాలి అనుకుంటే ఒక్క చెట్టు లేదండి అస్సలు. క్వార్టర్స్ అనే కానీ ఏమీ లేదు. అందరికీ అన్ని చెట్లు ఉన్నాయి, మాకుంది అదిగోండి ఇది ఒక్కటే జామకాయ చెట్టు. అది కూడా ఎన్నిసార్లు కట్ చేసిన తాడి చెట్టు పెరిగినట్టు పెరిగిపోతుంది, కానీ కోతిలే తినేస్తున్నాయి, మా వరకు కూడా రావట్లేదు. అసలు ఇది మేము త్రీ ఇయర్స్ నుంచి వేసాము. ఈ పాటికి ములక్కాయ చెట్టు ములక్కాయలు వచ్చి మేము తినాలి. ఈ కోతిలు వచ్చిన ప్రతిసారి తుంచి వెళ్ళిపోతున్నాయి, చాలా బాధేస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళిపోయే లోపు మేము తినాలని ఆశ తీరిద్దో లేదో. ఇదంతా కాకరకాయ చెట్టు. మా చెట్టు కాకరకాయ చెట్టు మా పక్కింటి వాళ్ళకు కూడా అల్లుకుపోయిందనమాట. చేసేదేం లేదు, ఇంకా మాకున్నంత వరకు మనం కోసుకోవటమే. ప్రతిసారి మాకు పావు కిలో పావు కిలో వచ్చిద్ది. సో అందరూ అడుగుతారు గోరింటాకు బాగా పండుతుంది ఎక్కడిది అని. నేను ఎప్పుడు పెట్టే వీడియో ఇదే. మా ఇంటి వెనకే ఉండిద్ది గోరింటాకు చెట్టు, దానంతటా అదే వచ్చింది. చాలా బాగా పండిద్దండి. సన్న ఆకు అయితే బాగా పండిద్దని చెప్తూ ఉంటారు. మాది సన్న ఆకే. అండ్ ఇది వచ్చేసి కరివేపాకు చెట్టు. ఫైనల్లీ ఇంకింతే అనమాట వీడియో. ఇది మా garden.